అమ్మా మీ పేరేంటి?
తాడిపట్టు పాపండి.
పాప. ఇల్లు మీదేనా?
ఇల్లు మాది కాదండి, ఇక్కడ అద్దెకుంటున్నానండి.
ఎవరిది? అద్దెకుంటున్నారా? ఎంతమ్మా అద్దె?
500 అండి గుడిసెకి.
500? ఆ గుడిసెకి 500. ఎక్కడ మీ ఇల్లు ఎక్కడమ్మా?
అసలు నాకు స్థలం లేదండి.
స్థలం లేదు.
ఇంకొకళ్ళ ఇంట్లోనూ అలాగే అద్దెకి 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 మారుతున్నానండి.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
పిల్లలు లేరు, భర్త లేడు, అమ్మ లేదు, బాబు లేడు, ఎవరూ లేరండి. నేను
పిల్లలు ఎందుకు అంటే పుట్టలేదా మీకు?
అస్సలు పిల్లలు లేరండి నాకు.
మీ ఆయన ఎలా చనిపోయారు?
మా ఆయన చనిపోయాడండి. మెంటలేసి చచ్చిపోయాడండి.
అయ్యో,
చచ్చిపోయిన కాడి నుంచి పెన్షనే వస్తుందండి. పెన్షన్ వచ్చింది కానీ ఇదివరకు దాకా నేను ఎక్కడికో దిక్కు పోయేదానండి. ఇప్పుడు ముసలిదాన్ని అయిపోయాను కదా, ఎక్కడికి వెళ్తలేదండి, ఇంటికాడ పడి ఉంటున్నాను. ఎక్కడ ఇల్లు దొరికితే అక్కడే అద్దెకెళ్తున్నాను.
అదేలే.
ఆపదం ఎందుకండి
భూమి ఏమైనా ఉందా మీకు?
లేదండి అసలు.
అంటే మీ ఆయన బ్రతుకునేటప్పుడు ఏమైనా సంపాదించారా?
సంపాదించలేదండి.
వచ్చిన పెన్షన్ మీద బతుకుతున్నాం.
అంతేనండి, వచ్చిన పెన్షన్ మీదేనండి.
2000 రూపాయలు, అందులో 500 అద్దెకి ఇచ్చేస్తావు, ఇంకా 1500.
అంతేనండి. అదేనండి. ఇంకా నేనేం తిన్నానండి మరి, అలా బతుకుతున్నాను. ఇంకా
బియ్యం ఎన్ని వస్తాయి?
బియ్యం 5 కేజీలేనండి.
5 కేజీలు వస్తున్నాయి. సరిపోతున్నాయా నెలంతా?
అవి ఎలా సరిపోతాయండి? 5 కేజీలు నాకు సరిపోతాయండి ఎలా?
మళ్ళీ ఎన్ని కొనుక్కుంటావమ్మా?
మళ్ళీ లేనే లేదండి, ఓ మూట వేయించుకుంటాను 10 కేజీలు
మూట అంటే నెలంతటికినా?
2 నెలలకి.
సరేలేమమ్మ. మరి నీ కిరాణా సామాన్లు అన్నీ ఉన్నాయా? కొనుక్కోవాలా అవి కూడా?
కిరాణా సామానాలు ఏముంటాయండి,
కొట్టు మీద కొనుక్కుంటావా? ఎంత అవుతుంది దానికి
దానికి 250, 300 అలాగా అవుతాయండి నెలకు వచ్చింది.
నెలకి? నెలకి ఇంకా 1500తో అలా ఈడ్చుకుంటూ వస్తున్నావు. ఒక్కరితో అలా ఉంటావు ఏ కష్టం వచ్చినా.
అంతేనండి. ఏదైనా వచ్చిందనుకోండి, ఎవరన్నా ఏంటంటే నలుగురు కూడి ఎక్కడికైనా డాక్టర్ గారు తీసుకెళ్ళాలంటే తీసుకెళ్తాను. ఇరుగు పొరుగునండి నా సాయి, ఎవరు లేరండి నాకు.
అంతేలే. ఒక్కరితో అయిపోయి బాధ అనిపిస్తుంది. పోన్లే మమ్మ, బాధపడకలే కానీ నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? తీసుకోమమ్మ, అవన్నీ నీకోసమే. అవి బిస్కెట్లు పైన పెట్టుకో.
ఏంటండి?
బిస్కెట్లు బిస్కెట్లు మమ్మ. ఇగో నీకు చీర, బెడ్షీట్, ఇది దుప్పటి. వచ్చేది వర్షాకాలం చలికాలం కాబట్టి కప్పుకోమమ్మ మంచిగా, సరేనా మమ్మ? ఇవి ఖర్చులు కూడా ఉంచుకో. ఈరోజు మంచి కూర వండుకోవాలి నువ్వు, సరేనా అమ్మ?
అయ్యా
నేను వెళ్ళరానా?
అయ్యా
హ్యాపీగా ఉండు, మంచిగా భోజనం చెయ్యు, సరేనా?
అదేనండి.
సరే, బాయ్.
బాయ్.